శతాబ్ది ఉత్సవాల సందర్భంగా నిర్వహించిన మూడు రోజుల ఉపన్యాస శ్రేణిలో మొదటి రోజున సర్సంఘ్ చాలక్ అంటే రాష్ట్రీయ స్వయం సేవకుని అధ్యక్షుల్ని సర్సంఘ్ చాలక్ అంటారనమాట. ఆయన పేరు మోహన్ భాగవత్ గారు. ఆయన మాట్లాడుతూ ఏమన్నారంటే, భారతదేశాన్ని కేంద్రంగా ఉంచుకుని ఆర్ఎస్ఎస్ ఏర్పడింది. భారత్ను విశ్వగురువు చేయడంతోనే దానికి సార్థకత ఏర్పడుతుంది. సంఘ ప్రార్థన ముగింపులో సంఘం రోజు ప్రార్థన చేస్తుంది, నమస్తే సదా వత్సలే మాతృభూమి అని. చివరిలో భారత్ మాతాకి జై అంటుంది. అంటే ఆ భారత్ మాతాకి జై అనటంతో ప్రేరణ లభిస్తుంది సంఘ స్వయం సేవకులకు అందరికీ. సంఘ ఉత్థాన ప్రక్రియ అంటే సంఘం అభివృద్ధి చెందే ప్రక్రియ చాలా నెమ్మదిగా దీర్ఘంగా ఉంటుంది, హడావిడి పడదు. అలాగే ఈ వంద సంవత్సరాలు అనేక అడ్డంకులు, అనేక సార్లు దాన్ని నిషేధించినా అది గోడకు కొట్టిన బంతిలాగా తిరిగి మన దగ్గరికి వచ్చినట్టు అది దేదీప్యమానంతో వెలుగుతూ అభివృద్ధి చెందింది. కాబట్టి దాని పని ఎలా ఉంటుందంటే నెమ్మదిగా ఉంటుంది, దీర్ఘంగా ఉంటుంది. అది ఇప్పటి వరకు కొనసాగుతోంది ఇప్పటికీ అని చెప్పారనమాట ఆ సమావేశంలో. అది నేటికి కొనసాగుతోంది. సంఘ హిందూ అనే పదాన్ని ఉపయోగిస్తున్నప్పటికీ దాని సారాంశం ఏంటంటే వసుధైక కుటుంబం, ఈ ప్రపంచమంతా ఒకటే కుటుంబం అని ఆయన తెలియజెప్పారు. ఈ క్రమమైన అభివృద్ధిలో సంఘం గ్రామాన్ని గురించి, సమాజాన్ని గురించి, దేశాన్ని గురించి ఆలోచిస్తూ అవన్నీ అంటే గ్రామము, సమాజము, దేశాన్ని కూడా తనదిగానే భావిస్తుంది. సంఘ పని ఎవరు చేస్తారంటే పూర్తిగా స్వయం సేవకులే చేస్తారు. ఆ స్వయం సేవకులే మళ్ళీ కొత్త స్వయం సేవకుల్ని తయారు చేస్తారు. ఈ స్వయం సేవకుల్ని కార్యకర్తలు అంటారు. ఈ కార్యకర్తలే తరువాత వచ్చే కార్యకర్తలను కూడా తయారు చేస్తూ ఉంటారు అని ఆయన ఉపన్యాసంలో చెప్పారు. ఈ ఉపన్యాస కార్యక్రమం లక్ష్యం ఏమిటో కూడా మోహన్ భాగవత్ ఆయన మాటల్లోనే చెప్తున్నారు. సంఘ గురించి నిజమైన సరైన సమాచారం సమాజానికి చేరాలని సంఘ భావించింది. అది అంటే చాలామంది సంఘం గురించి తప్పుడు ప్రచారం చేస్తూ ఉంటారు, ఇది మిగతా వాళ్ళకందరికీ వ్యతిరేకం వ్యతిరేకమని, కేవలం హిందువుల కోసమే ఇది పుట్టిందని. అందుకని ఇవాళ ఈ శతాబ్ది ఉత్సవం సందర్భంగా సంఘ్ తన నిజమైన సమాచారం, సరైన సమాచారాన్ని సమాజానికి అందించదలుచుకుంది. అందుకనే రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో కూడా ఇలాంటి కార్యక్రమం ఒకటి ఏర్పాటు చేశారు. అయితే ఈ దారు ఈ దఫా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఈ కార్యక్రమాన్ని నాలుగు చోట్ల ఏర్పాటు చేసింది సంఘం. తద్వారా సంఘ వాస్తవిక సమాచారం వీలైనంత ఎక్కువ మందికి చేరుతుంది. దేశం అంటే నిర్వచనం అధికారం ఆధారంగా ఉండదు. సంఘ దేశం అంటే మామూలుగా అనుకుంటాం, పరిపాలన అనుకుంటాం. ఇక్కడ సంఘం అలా అనుకోదు. సాంస్కృతిక వారసత్వమే ఈ దేశానికి ఆధారం అనుకుంటుంది అనమాట.
గతంలో మనం పరాధీనులం అయినప్పటికీ కూడా మనకు ఒక దేశం ఉంది. నేషన్ అంటే అది ఇంగ్లీష్లో ఆంగ్ల పదం నేషన్ అంటారు. అది దేశంతో ముడిపడి ఉంది. అయితే భారతదేశం అనే భావన అధికారంతో ముడిపడి లేదు, ఇది సాంస్కృతిక భావంతో ముడిపడి ఉంది అన్నమాట. అంటే మన సంస్కృతి అది భారతదేశం, భారతమాతకి జై అంటే భారతమాతకి సంస్కృతి. ఈ సంస్కృతి ఏంటంటే వసుదైక కుటుంబాన్ని గా భావించడమే ఈ సంస్కృతికి మూలాధారం అన్నమాట. దేశంలో స్వాతంత్ర్య పోరాటం తదనంతరం జరిగిన భావజాల అభివృద్ధి గురించి మాట్లాడుతూ పద్దెనిమిది వందల యాభై ఏడులో స్వాతంత్ర్యం కోసం జరిగిన మొదటి ప్రయత్నం విఫలమైందని, అది కొత్త చైతన్యాన్ని మేల్కొల్పిందని అన్నారు ఈయన. అంటే పద్దెనిమిది వందల యాభై ఏడులో స్వాతంత్ర్య పోరాటం అటు మంగళ పాండే సేనాధిపతిగాను, అలాగే ఝాన్సీ లక్ష్మీబాయి రాణిగా గాను అప్పుడు ప్రారంభమైంది. ఆంగ్లేయుల పట్ల వ్యతిరేకత, వాళ్ళ పట్ల వారిపైన యుద్ధం చేయటం. దాన్ని వాళ్ళు ఏం చేశారంటే సిపాయిల తిరుగుబాటు అన్నారు. అంటే సిపాయిలు తిరుగుబాటు చేశారనే భావన మనలో కలిగజేసి మన జోకొట్టారనమాట, స్వాతంత్ర పోరాటం అనకుండా. అది వాస్తవంగా మొదటి స్వాతంత్ర పోరాటం. అది ఏం చేసిందంటే తర్వాత ఈ భారతదేశ ప్రజల్లో మేల్కొల్పుని జాగృతపరిచిందంటే ఈ ప్రజల్ని ఇక్కడ. ఆ తర్వాత ఒక ఉద్యమం మొదలైంది. కొంతమంది వ్యక్తులు మనల్ని ఎలా ఓడిస్తారు అసలు, ఇన్ని కోట్ల మందిని కొంతమంది కేవలం ఆరు వేల మంది ఎలా ఓడించారు మనల్ని? భారతీయులకు రాజకీయ రాజకీయ అవగాహన లేదని మరో ఆలోచన కూడా వచ్చింది. అందుకనే మన స్వాతంత్రం ఇచ్చేటప్పుడు ఆ దేశం ప్రధాని అయినటువంటి బ్రిటన్ ప్రధాని అయినటువంటి అట్లీ గారు మీకు స్వాతంత్రం ఇస్తే మీరు పరిపాలించుకోగలరా సొంతంగా అని కూడా అనుమానం వెలిబుచ్చాడు ఆయన. కాబట్టి ఈ ఆలోచన కూడా వచ్చిందనమాట. ఇది రాజకీయ అవగాహన లేదు మనకని. ఈ అవసరం నుంచే కాంగ్రెస్ ఉద్భవించింది. కానీ స్వతంత్రం తర్వాత అది సైద్ధాంతిక జ్ఞానోదయం కలిగించే పనిని సరిగా చేయలేకపోయింది. అంటే భారతదేశ ప్రజల్లో స్వతంత్రం పట్ల సరైన అవగాహన అది కలిగించలే. ఇది ఆరోపణ కాదు, వాస్తవం కూడా. స్వాతంత్ర్యం తర్వాత ఒక ఆలోచన స్రవంతి సామాజిక దురాచారాలను నిర్మూలించడంపై దృష్టి సారించింది, బాగానే ఉన్నంతవరకు. మరొక ఆలోచన స్రవంతి మనం మూలాలకు తిరిగి రావడం గురించి మాట్లాడింది. అయితే మన మూలాలకు తిరిగి రావాల మనం. ఒక ఆలో ఒకళ్ళేమో మన మూలాలకు రావాలని ఒకళ్ళు చెప్పారు, ఇంకొకళ్ళేమో దుర్మ దురాచారాలు నిర్మూలించుటే చాలు అన్నారు. కాబట్టి ఆ రెండో నిన్న చూసారా, మన మూలాలకు తిరిగి రావడం అనేది అది స్వామి దయానంద సరస్వతి, స్వామి వివేకానంద ఈ మూలాలకు తిరిగి రావాలనే ఆలోచన స్రవంతిని వాళ్ళు మనలో మేల్కొల్పారనమాట.
అని భాగవత్ గారు చెప్పారు. సమాజంలోని చెడులను తొలగించకుండా చేసే అన్ని ప్రయత్నాలు అసంపూర్ణంగానే ఉంటాయి అని పరమ పూజనీయ డాక్టర్ కేశవరాం బలిరామ్ హెడ్గేవారు ఇతర మహానుభావులు విశ్వసించారని భాగవత్ అన్నారు. అంటే ఈ సంఘాన్ని స్థాపించినటువంటి ఆద్యులు కేశవరాం బలిరామ్ హెడ్గేవారు. ఆయన ఏమన్నారంటే, ఈ సమాజంలో ముందు చెడును తొలగించాలి. చెడును తొలగించాలంటే మనుషుల్ని మనుషులుగా తయారు చేయాలండి. అంటే వ్యక్తి నిర్మాణం చేయాలి. వ్యక్తి నిర్మాణం చేయకుండా మనం వ్యక్తుల్ని సరి చేయకుండా వ్యక్తులు తప్పులు చేస్తుంటే వాళ్ళని శిక్షించడానికి పోలీస్ స్టేషన్లు ఎక్కువ పెడతాం అన్నాం అనుకోండి, ఉపయోగమే ఉంది. అందుకని పోలీస్ స్టేషన్లు పెంచడం కాదు మనం చేయాల్సింది. ఏది? సమాజంలో చెడు చెడును తొలగించాలంటే సమాజంలో ఉన్నటువంటి మనుషుల్లో ముందు మానవత్వాన్ని మేలుకొల్పాలి. అంటే వ్యక్తి నిర్మాణం జరగాలి. అప్పుడు పోలీస్ స్టేషన్ల అవసరం తగ్గుతుంది, అలాగే హాస్పిటల్ అవసరం కూడా తగ్గుతుంది. వ్యక్తి నిర్మాణం సరిగా అదే ఇక్కడ చెప్పింది అనమాట. సమాజంలో ఉన్న తెలుగు చెడును తొలగించకుండా చేసే అన్ని ప్రయత్నాలు అసంపూర్ణంగా ఉంటాయని పరమ పూజనీయ డాక్టర్ కేశవరాం బలిరామ్ హెడ్గేవార్ వంద సంవత్సరాల క్రితం ఈ సంఘాన్ని స్థాపించినప్పుడు ఇతర మహానుభావులతో కలిసి ఈ మాట అన్నారన్నమాట. అదే భాగవత్ గారు ఇప్పుడు చెప్పారు. మళ్ళీ మళ్ళీ బానిసత్వంలోకి పడిపోవడం సమాజంలో లోతైన లోపాలు ఉన్నాయని సూచిస్తుంది. మరి మన ముస్లింలు పరిపాలించారు, ఆ తర్వాత ఆంగ్లేయులు పరిపాలించారు. అంటే ఒకరి తర్వాత ఒకరు విదేశీయులు పరిపాలించడానికి కారణం ఏంటంటే మనలో ఆలోచన స్రవంతి సరిగా లేకపోవటం అనమాట. అదే లోపం. అంటే బానిసత్వంలోకి వెళ్ళిపోయాం. రేపు మళ్ళీ స్వాతంత్రం వచ్చినా మళ్ళీ స్వాతంత్రాన్ని కాపాడుకోగలమా? మనం మన సాంస్కృతిక మూలాలకు వెళ్ళకపోతే కాపాడుకోలేం. అందుకనే వ్యక్తి నిర్మాణం జరగాలి మన సంస్కృతి ఆధారంగా అని చెప్పిందనమాట. తాను స్వయంగా ఈ దిశలో పని చేయాలని అప్పుడు హెడ్గేవారు నిర్ణయించుకున్నారు. మరి స్వతంత్రం అయితే వస్తుంది, అందులో సందేహం లేదు. కానీ దాన్ని నిలబెట్టుకోవాలంటే మనుషులలో చైతన్యం రావాలి, మన మూలాలకు వెళ్ళాలి. అందుకనే జపాన్ వాళ్ళు ఉత్తర కొరియాని, ఉత్తర కొరియా వాళ్ళు ఇంకా కొన్ని దేశాల వాళ్ళు జపాన్ వాళ్ళు ఆధ్వర్యంలో కొన్నాళ్ళు పరిపాలన సాగించారు. జపాన్ వాళ్ళే అక్కడ ఉత్తర కొరియాలో పరిపాలన సాగించినట్టున్నారు. అప్పుడు వాళ్ళు స్వాతంత్రం వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ జపాన్కు సంబంధించిన చిహ్నాలన్నింటినీ తొలగించేశారు. ఎందుకంటే అవి ఉంటే ఆ బానిస మనస్తత్వం మన ప్రజల్లో పోదు అని. అందుకని అంటే మనం మన మూలాలకు వెళ్ళాలని వాళ్ళు గుర్తుంచుకున్నారు. అలాగే మనం మన మూలాలకు వెళ్ళాలి. తాను స్వయంగా అందుకనే హెడ్గేవార్జీ ఆ పని చేయాలని నిర్ణయించుకున్నారు. అందుకనే పంతొమ్మిది వందల ఇరవై ఐదులో సంఘాన్ని స్థాపించారు. దాని ద్వారా మొత్తం హిందూ సమాజాన్ని వ్యవస్థీకరించే లక్ష్యాన్ని ఆయన తన ముందు ఉంచుకున్నాడు.
ఆ విషయాన్నే ఇప్పుడు ఈ వంద సంవత్సరాల వార్షికోత్సవ సభలో ఈయన చెప్పారనమాట. ఇప్పటి సర్సంఘ చాలక్ గారు మోహన్ భగవత్ గారు. ఈ సర్సంఘ చాలక్ హిందూ అనే పదాన్ని సారాంశాన్ని కూడా వివరించారు. అంటే ఆ పదానికి అర్థం కేవలం మతపరమైనది కాదు, అది దేశం పట్ల బాధ్యత సూచించే ఒక భావం అని స్పష్టం చేశారు. అందుకే హిందూ అనే పదం అది జీవన విధానానికి సంబంధించేదే కానీ మతం కాదని సుప్రీంకోర్టు కూడా తీర్పు ఇచ్చింది. ఈ పేరు అంటే హిందూ ఎవరు పెట్టారు? ఇతరులు పెట్టారు. కానీ మేము ఎల్లప్పుడూ మమ్మల్ని మానవ శాస్త్ర దృక్పథం నుండి చూసుకున్నాం. అసలు హిందూ అంటే హి అంటే హిన్ అంటే పాపం, తు అంటే తొలగించడం, పాపాన్ని తొలగించడం అంటే జ్ఞానాన్ని. హిందూ అనే అసలు పదానికి సరైన నిర్వచనం అంటే ప్రతి పదానికి ఆ సంస్కృత పదానికి మూలార్థం ఉంటుంది, ధాతువులు, ఆ ధాతువు నుంచి వస్తుంది అది. అవి ఎవరో పెట్టింది కూడా కాదు వాస్తవంగా. ఇది అంటే హిందూ అంటే పాపాన్ని తొలగించేవాడు. పాపాన్ని ఎవరు తొలగించగలరు? జ్ఞాని తొలగించగలడు. కాబట్టి హిందూ అంటే జ్ఞాని అని కూడా మనం చెప్పుకోవచ్చు. అలాగే హిందూ కుష్ పర్వతాలు ఉన్నాయి అక్కడ మనకి, ఏది ఆఫ్ఘనిస్తాన్కి మనకి పాకిస్తాన్కి మూడు ట్రై జంక్షన్లు. అక్కడి నుంచి ఇటు దక్షిణాదిన హిందూ మహాసముద్రం వరకు ఉన్న భావాన్ని హిందూ అంటారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ హిందువులే. ఇక్కడ ఉన్న జీవి జీవులన్నీ కూడా హిందువులే. అంటే పాము, కప్ప, అన్ని జీవులు కూడా హిందువులే. అంటే ఇక్కడ ఉన్నవన్నీ కూడా జ్ఞాన సంబంధమైనవే. అందుకనే శివుడు పాముని మెడలో వేసుకుంటాడు, అంటే జ్ఞాన సంబంధమైనది అది కూడా అని. ఇది మన అనంత శ్రీరాము గారు ఒక నిర్వచనం ఇచ్చారనమాట పురాణాల నుంచి తీసుకుని. అలా హిందూ అంటే ఇతరులు పెట్టారని ఇక్కడ చెప్తున్నారు. అంటే ఇతరులు కూడా మన హిందూ అనే పిలిచారు. ఆ రకంగానే చూద్దాం. అంటే మానవ శాస్త్రం, మానవత దృక్పథంతో మాట్లాడారనమాట అందరూ కూడా. మానవతని పెంచాలి మనలో, మృగంగా మారకూడదు, మనిషి మానవుడుగా ఉండాలి. అంటే మానవత్వం ఉంటేనే మనిషిని మా మనిషి అంటారు, లేకపోతే పశువు అంటారు. కాబట్టి అలాంటి మానవత్వాన్ని గురించి చెప్పేదే హిందూ పదం. సృష్టి ఒకదానితో ఒకటి అనుసంధానమైంది ఉంది. అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయని చెప్పుకుంటున్నాం కదా. ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఒకదానితో ఒకటి అనుసంధానం చేయదు, ఒక వృత్తం లాంటివి అనమాట. ఈ వృత్తంలో ఒక చోట తెగిందనుకోండి, ఆ వృత్తంలో మళ్ళీ ఆ అనుసంధానం చెడిపోతుంది. బల్లి ఉంది, దోమలు తింటుంది, అలాగే పురుగులు తింటుంది, సాలిడ్ ఉంది, ఈగలు తింటుంది. అంటే మనం ఆ ప్రకృతిలో ఏవేవి మనకు అనవసరమో అవి వేవి ఇంకో దానికి ఆహారం అవుతూ ఉంటాయి. అలా ప్రతిదానికి ఇంకోటి రాసి పెట్టుందనమాట.
అవి ఒకదానికొకటి ప్రభావితం చేస్తాయి అని కూడా మేము నమ్ముతాము. అంటే ఇవన్నీ కూడా సృష్టిలోని ప్రతిదీ కూడా ఇంకో దానితో ప్రభావితం అవుతుంది, అది ప్రభావితం అవుతుంది. అలాగే చేరికకు పరిమితులు. హిందూ అనే పదం అంటే చేరిక, హిందూ అంటే చేరిక, తుంచటం కాదు, తెంచటం కాదు, నరకటం కాదు, చేరిక. అంటే దీనికి ఈ చేరికకి పరిమితులు లేవు. ఎవరైతే నమ్ముతున్న దాన్ని మీద విశ్వాసం ఉంచి, ఎవరైతే నమ్ముతున్న దాని మీద విశ్వాసం ఉంచి సొంత మార్గాన్ని అనుసరిస్తూ ఇతరులను మార్చకుండా ఉంటారో అతడే హిందువు అని తెలిపారు. అంటే ఇతరులు ఏదైనా మార్గం అనుసరించవచ్చు, వాళ్ళ మార్గానికి హిందువు అడ్డం వెళ్ళడు. తను నమ్మిన దాన్ని మాత్రం తను అట్టుమెట్టుకుని ఉంటాడు. ఇది హిందూకి ఒక విధంగా ఒక నిర్వచనం అని చెప్పుకోవచ్చు. మిగతా భాగాన్ని రేపు విందాం. స్వస్తి.